నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పైడమ్మ తల్లి జాతర ఉత్సవాలు విజయవంతం కావడానికి ఉత్సవ కమిటీ సభ్యులు శక్తివంచన లేకుండా కృషి చేయాలని పైడమ్మ తల్లి దేవస్థానం ఈవో టివివి మోహనరావు సూచించారు. ఈ నెల 14 నుంచి 24 వరకు జరిగే జాతర ఉత్సవాలపై మంగళవారం ఆయన దేవస్థానం ఆవరణలో ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉత్సవాలతో పాటు ఉత్సవాలలో భాగంగా జరిగే తెప్పోత్సవం, మహాన్న సమారాధన కార్యక్రమాలకు ఉత్సవ కమిటీ సభ్యులు దేవాదాయ శాఖకు సంపూర్ణ సహకారం అందించాలన్నారు. సమావేశంలో ఉత్సవ కమిటీ సభ్యులు తోట రామారావు, బొడ్డు ఆనందరావు, పత్తిపాటి జయకృష్ణ, మల్లంపల్లి శ్రీనివాసరావు, కోరుమిల్లి వెంకటస్వామి, బొల్లా రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. ఆస్తి తగాదాల్లో అన్న కుంభం లక్ష్మయ్యపై తమ్ముడు రేణుకారావు హత్యాయత్నం చేసిన సంఘటన మంగళవారం గూడూరు మండలం లేళ్లగరువులో జరిగింది. వీరి మధ్య ఆస్తి తగాదాలు ఉండగా అవి కోర్టులో ఉన్నాయి. పాత కక్షల నేపథ్యంలో లక్ష్మయ్యపై రేణుకారావు కత్తితో దాడి చేయగా తలకు గాయమైంది. 108 సహాయంతో లక్ష్మయ్యను బందరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విజయవాడలో జనవరి 5న నిర్వహించనున్న హైందవ శంఖారావం సభకు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ మంత్రి కొల్లు రవీంద్రను బీజేపీ నాయకులు ఆహ్వానించారు. మంగళవారం కొల్లు రవీంద్ర కార్యాలయంలో కొల్లు రవీంద్రను బీజేపీ నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి తదితరులు కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు. ఇతర రాష్ట్రాల్లో సముద్ర తీరాల్లో కేజ్ కల్చర్ ద్వారా విలువైన చేపలు పెంచుతున్నారని, అదే రీతిలో మంగనపూడి బీచ్లో సముద్ర తీరంలో కేజ్ కల్చర్ పెంచేందుకు రైతులు ముందుకు రావాలని ఫిషరీస్ కమిషనర్ టి డోలాశంకర్ అన్నారు. మంగళవారం మంగనపూడి బీచ్ను డోలాశంకర్తో పాటు Trivandrum fisheries managing director Sheikh Farid, Visakhapatnam principal scientist doctor Joike Kijabuddin, fisheries additional director Anjali, Thiruvananthapuram fisheries శాఖ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాలకృష్ణలు సందర్శించారు. మంగినపూడి బీచ్ కేజ్ కల్చరు అనుకూలంగా ఉందని అధికారులు ఈ సందర్భంగా సమీక్షించారు. కేజ్ కల్చర్ చేపలు పెంచే రైతులకు సబ్సిడీపై రుణాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్య సహకార సంఘ అధ్యక్షుడు కొక్కిలిగడ్డ నాగరమేష్, మాజీ కౌన్సిలర్ బచ్చుల అనిల్ కుమార్తో పాటు పలువురు మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు.
గూడూరు గ్రామంలో మంగళవారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు పలు సమస్యలపై అర్జీలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్యలక్ష్మి, గూడూరు మండల tdp అధ్యక్షుడు పోతన స్వామి, స్పెషల్ ఆఫీసర్ బాషా, జనసేన నాయకుడు పోతన రామోజీ, ఎన్ఏ బేగ్, తోటవేణు, ఆర్ఎ రాధ, విఆర్ఓ కరీముల్లా, శ్రీకాంత్, టి కాకులేశ్వరరావు, అంజిబాబు, కోడె వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. machilipatnam రాజుపేట ఆంధ్రజాతీయ కళాశాలకు దగ్గరలోని తాతారావు కాలనీ వద్ద మంగళవారం 35 ఏళ్ల వయసు గల గుర్తు తెలియని మృతదేహాన్ని ఇనకుదురు పోలీసులు కనుగొన్నారు. ఈ మృతదేహం వాసన రావడాన్ని గమనించి రెవెన్యూ అధికారులు పోలీసులకు సమాచారం అందించారు. మృతదేహాన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురికి తరలించారు. ఆచూకీ తెలిసిన వారు ఇనకుదురుపేట పోలీసు స్టేషన్లో సమాచారం అందించాలని సీఏ పరమేశ్వర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ కూటమి అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేయనున్న నాయకులను మంగళవారం ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు మర్యాద పూర్వకంగా కలిశారు. తెలుగుదేశం పార్టీ నుంచి బీద మస్తాన్రావు, సాన సతీష్, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు దాఖలు చేసిన కార్యక్రమంలో కొనకళ్ల నారాయణరావుతో పాటు మంత్రులు అనగాని సత్యప్రసాద్, నిమ్మగడ్డ రామానాయుడు, సత్యకుమార్, నాదెళ్ల మనోహర్, మంత్రి అయ్యన్నపాత్రుడు, ఉపసభాపతి రామకృష్ణరాజు, ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, చంద్రమోహన్, జోస్యుల నెహ్రూ, పత్తిపాటి పుల్లారావు, విష్ణువర్ధన్ రాజు పాల్గొన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోబుల్ కళాశాల ప్రాంగణంలో మంగళవారం నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో 13వ రోజుగా నిర్వహించిన పోటీల్లో డేర్ డెవిల్స్ జట్టు హసీం 11 జట్టుతో పోటీ పడింది. 10 ఓవర్లలో డేర్ డెవిల్స్ 55 పరుగులు చేసి 4 వికెట్లు కోల్పోయారు. రెండవ ఇన్నింగ్స్లో 3.5 ఓవర్లలో 56 పరుగులు చేసి 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించగా 8 వికెట్లతో డేర్ డెవిల్స్ విజయం సాధించారు. బిగ్ 11 జట్టు ఛాంపియన్ ఛాలెంజర్స్ మధ్య గట్టి పోటీ జరిగింది. ఈ పోటీలో బిగ్ 11 జట్టు విజయం సాధించారు. ఈ కార్యక్రమంలో టౌన్ హాలు మాజీ అధ్యక్షుడు చిన్నం శివనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం అరిసేపల్లి, గుండుపాలెం, రుద్రవరం తదితర గ్రామాల్లో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలపై ఎక్కువ అర్జీలు సమర్పించారు. మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. రైతులకు చెందిన పలు సమస్యలను అధికారులకు వివరించారు.
నాయకులు తలారి సోమశేఖర్, కుంచేనాని, రామధాని వేణు, అమ్మిరెడ్డి శివయ్య, చండిక పాండురంగరావు, చండిక ఉపేంద్ర రాజుతో పాటు బీజేపీ నాయకులు కంచర్లపల్లి వెంకటరామారావు, జనసేన నాయకుడు బొప్పుడి చంటి, కాగిత నాగరాజు, సాయిరాం, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. మానవ హక్కులను పరిరక్షించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా మంగళవారం మానవ హక్కుల పరిరక్షణ సంఘం క్యాలెండర్లను మంత్రి కొల్లు రవీంద్ర, బందరు డీఎస్పీ అబ్దుల్ సుభాన్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద, బడుగు, మైనారిటీ, మహిళల హక్కులకు విఘాతం కలిగిస్తే చట్టరీత్యా నేరమన్నారు. మానవతా దృక్పథంతో తోటి మనుషులను ప్రేమించాలన్నారు. ఎదుట మనిషికి కష్టం కలిగించే విధంగా ప్రవర్తించకూడదన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ స్టేట్ మానవ హక్కుల సంఘం అధ్యక్షుడు ఎన్జె కిషోర్, ప్రధాన కార్యదర్శి జొన్నల వరప్రసాద్, శ్రీనివాసరావు, నాగార్జున గుప్తా తదితరులు పాల్గొన్నారు.
పోలీసు కుటుంబాలకు అండగా ఉంటామని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. పమిడిముక్కల పోలీసు స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఎం రామకోటేశ్వరరావు ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఈ సందర్భంగా పోలీసు శాఖ మంజూరు చేసిన విడో ఫండ్ 50,000, ఇన్సిడెంటల్ ఛార్జెస్ 25,000 చెక్కులను మంగళవారం రామకోటేశ్వరరావు భార్య ఎం దుర్గాభవానికి అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసే సిబ్బంది దుర్మరణం చెందడం బాధాకరమన్నారు. పోలీసు శాఖలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటామన్నారు. కురుమద్దాలిలో సోమవారం ఆటో బోల్తాపడిన సంఘటనలో గాయపడిన గూడూరు మండలం మల్లవోలు గరువు గ్రామానికి చెందిన క్షతగాత్రులను మంగళవారం మచిలీపట్నంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పెడన నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఉప్పాల రాము పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సేవలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సంగా మధుసూదనరావు, జడ్పీటీసీ వేముల సురేష్ రంగబాబు, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు పెదబాబు, మాజీ state finance director Karumanchi Kameswararao, Guriparthi Ravikumar, sarpanch Sambaiah, Pindi Venkanna, Ainala Srinu, Jampana Avinash, ఎంపీటీసీలు మెట్ల రఘు, పిట్ల రామిరెడ్డి, జక్కా రాజేష్ పాల్గొన్నారు. బాలికలు, మహిళలపై హింస, అత్యాచార, లైంగిక వేధింపులను ప్రభుత్వాలు అరికట్టాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మచిలీపట్నం నగర కార్యదర్శి కొడాలి సుజాత డిమాండ్ చేశారు. మచిలీపట్నం బుట్టాయిపేటలోని జ్యోతిబా పూలే కేంద్రం వద్ద మచిలీపట్నం నగర కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా కొడాలి సుజాత మాట్లాడుతూ ప్రతిరోజూ మహిళలపై అనేక నేరాలు జరుగుతున్నాయని జాతీయ ఆరోగ్య సర్వే లెక్కలు చెబుతున్నాయన్నారు. మహిళలకు సమాన భాగస్వామ్యం, న్యాయం, భద్రత ప్రభుత్వ పరంగా అందాలన్నారు. మహిళా సంఘ నగర అధ్యక్షుడు సిహెచ్ విజయలక్ష్మి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ రాజేష్, కొడాలి శర్మ, సిఐటియు జిల్లా కోశాధికారి బూర సుబ్రహ్మణ్యం, జిల్లా నాయకులు టి చంద్రపాల్, ఎన్పీఆర్డీ జిల్లా కార్యదర్శి ఎన్ఎస్ నారాయణ, సిఐటియు కార్యదర్శి జయరావు, మహిళా సంఘ నాయకులు చాందిని, దుర్గా, అరుణకుమారి, పద్మావతి తదితరులు పాల్గొన్నారు. పెడన మండలం బల్లిపర్రు, కాకర్లమూడి గ్రామాలలో మంగళవారం రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. సదస్సుల ద్వారా మొత్తం 34 ఆర్జీలను అధికారులు స్వీకరించారు. భూముల సర్వేకు సంబంధించిన ఆర్జీలు ఎక్కువగా వచ్చాయి. తహసీల్దార్ అనిల్ కుమార్, డిటిలు నరసింహారావు, విజయలక్ష్మి, ఆర్ఐ సల్మా, విఆర్ఓ ప్రసాదరావు తదితరులు ఈ సదస్సుల్లో పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.